మీనా కోరుకున్న విధంగానే, అందరి ముందు శపథం చేసిన విధంగానే బాలు మీనా విషయంలో బంగారం పుస్తల తాడుకొని మీనాకి సర్ప్రైజ్ ఇచ్చి ఇంట్లో అందరికీ షాక్ ఇచ్చి, ముఖ్యంగా ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి, పట్టపగలే చుక్కలంటే ఏంటో అసలు బంగారం దగదగలు చూపించేసి ఒక్క రేంజ్లో షాక్ ఇచ్చి పడేశాడు. మీనా బాధపడ్డం చూసి తట్టుకోలేని పార్వతమ్మ మీనా కోసం పుస్తల తాడు ఎలా అయినా సరే కొనాలని అనుకుంటుంది. కానీ మీనా ఏం చేస్తుంది, వద్దమ్మా నేను పడుతున్న బాధలే రేపు సుమతి పడకూడదు, నువ్వు సుమతికి ఏదైనా బంగారం చేపించు, రేపు ఒక రోజు అత్తారింట్లో తనకు మాట వస్తే అది నాకు కూడా బాధేను, నువ్వు ఏం కొన్నా కూడా సుమతి కోసం కొను, నాకు మా ఆయన కొంటానన్నాడు, మా ఆయన నాకు ఆల్రెడీ మాట కూడా ఇచ్చాడన్నట్టు చెప్తుందనమాట. అయితే బాలు ఏం చేస్తాడంటే, పార్వతమ్మ వచ్చి ఆ పుస్తల తాడిని మీనా కోసం కొన్నాను అని చెప్పగానే ఈ ప్రభావతి తనదైన స్టైల్లో యాక్టింగ్ ఇరగదీసేస్తుందనమాట. ఓ పుస్తల తాడు కొన్నావా, ఎంత పెద్ద బంగారమో, ఎక్కడ పెట్టుకోవాలి, మా లాకర్లో సరిపోదేమో, అంత పెద్ద బంగారం తెచ్చేశారు అంటూ చాలా ఎటకారంగా మాట్లాడుతుందనమాట. అయితే బాలు అవన్నీ చూస్తూ ఉంటాడు. ముందైతే బాలు మీనాకి పుస్తల తాడు ఇవ్వడు, తనని సర్ప్రైజ్ చేద్దాంలే అన్నట్టు అనుకుంటాడు. ఎప్పుడైతే పార్వతమ్మ వచ్చి పార్వతమ్మ పుస్తల తాడు చేయించానని చెప్పడము, ప్రభావతి ఇలాంటి మాటలు మాట్లాడడము, అప్పుడు ప్రభావతిని మామూలుగా వదిలితే బాలు సాటిస్ఫాక్షన్ ఎక్కడుంటుంది, ఉండదు కదా. అందుకని అడగాల్సినవి 4 మాటలు, పెట్టాల్సిన 2 మెతుకులు 3 మెతుకులు పెట్టి అప్పుడనమాట ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఏంటంటే, అవును కదమ్మా, మన లాకర్లో బంగారం పెట్టుకునేంత చోటు ఎక్కడుంది, మలేషియా నుంచి మీ పెద్ద కోడలు ఎంత బంగారం తెచ్చిందో, షిప్పులు షిప్పులు తెచ్చింది కదా, అందుకే కదా మన ఇంట్లో పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, మరి మా అత్తగారు తెచ్చిన ఈ చిన్న బంగారం ఎక్కడ పడుతుందిలే, సరిపోదులే, మీ రెండో కోడలు తెచ్చిన బంగారమే కదా ఎక్కువగా ఉంటుంది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. రెండో కోడలు అంటే రెండోసారి వచ్చిన రోహిణి కాబట్టి అలా అని. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నా కోడల గురించి చెప్పేంతటి వాడివా నువ్వు అంటూ ప్రభావతి బాలు మీదకి తిరగబడుతుందనమాట. మరి నువ్వు నా భార్య గురించి అనేంత దానివయ్యావా, మా అత్తగారు అనేంత దానివయ్యావా, మా అత్తగారైనా ఇప్పటికీ నాకు చాలా వరకు బంగారం పెట్టారు, పండగ తీసుకెళ్తున్నారు, మర్యాదలు చేస్తున్నారు, బంగారం పెట్టాల్సింది పెడుతున్నారు, వాళ్ళకున్నంతలోనే అంతా చేస్తున్నారు. మరి మీరు నీకు ఏమాత్రం వచ్చింది, ఒక గ్రామ్ బంగారం అయినా వచ్చిందా నీ మలేషియా నుంచి? మలేషియా మలేషియా అన్నయ్య గారు అది ఇది అంటున్నావు కదా, ఆ అన్నయ్య గారితో ఒక్కసారి ఆయన మాట్లాడేవా నువ్వు అంటూ ప్రభావతికి అస్సలు ఇంక ప్రభావతి ఇంక నోరు ఎత్తలేదనమాట. అలాంటి మాటలు అయితే మాట్లాడతాడు. సత్యం విషయంలో ఒకటి గమనించాల్సింది ఏంటి అంటే, ఎవరు ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు, ఎవరిని ఆపడు. ఇప్పుడు కూడా ప్రభావతిని బాలు అంటూ ఉంటే, ఈవిడికి ఇలానే కావాలే, అందరి జోలికి వెళ్తుంది, అందరినీ ఒకలాగా చూడదు, స్థాయిలు తక్కువ చేసి ఎక్కువ చేసి అట్లా మాట్లాడుతుంది, బాలునే కరెక్ట్ అన్నట్టు మౌనంగా ఉంటాడనమాట. అయితే పార్వతమ్మతో బాలు చెప్తాడు, అత్తయ్య గారు మీరు బంగారం తీసుకురావాల్సిన అవసరం లేదు, నా భార్యకి నేను కష్టపడుతున్నాను, చేస్తున్నాను, నా భార్యకి నేను ఏమాత్రం పెట్టుకోలేనా, మీరు ఏం తీసుకురావద్దు, మీరు ఏదైనా కష్టపడాలనుకుంటే సుమతి కోసం కష్టపడండి. మీనా మనసులో ఏవైతే అనుకుని ఉంటుందో అలాంటి మాటలు బాలు నుంచి వస్తాయన్నమాట.
ఇప్పుడు మా పూలగంప పడుతున్న బాధలే రేపు చిన్న పూలగంప పడకూడదు. మీరు ఏదైనా చేయించాలి అనుకుంటే సుమతికి చేయించండి, అంతేకాని మీనా గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను. ఇప్పుడు మా అమ్మకి కళ్ళు జిగేలుమనేలాగా ఒక షాక్ ఇస్తాను చూడండి అంటూ మీనా కోసం కొన్న బంగారం పుస్తల తాడైతే చూపిస్తాడు. ఆ దెబ్బతో ప్రభావతికి నోటి వెంట మాట రాదు. వామ్మో, ఇంత డబ్బులు ఎక్కడి వీడికి, ఇంట్లో ఖర్చులకి ఇమ్మంటే ఇవ్వడం లేదు, వాడికి ఇవ్వాల్సిన వరకే ఇస్తున్నాడు, కానీ ఇంత పెద్ద బంగారం కొన్నాడా అంటూ షాక్ అవుతుందన్నమాట. అంతేకాదు, ప్రభావతి పుస్తల తాడు కన్నా ఓ 2 గ్రాములు ఎక్కువే పెట్టి తెస్తాడనమాట బాలు. మీనా ఏ విషయంలోనూ తగ్గకూడదు, ముఖ్యంగా ప్రభావతి దగ్గర అస్సలు తగ్గకూడదు. బాలు భార్య అంటే ఎలా ఉండాలి, ఆ వాల్యూ అనేది మెయింటైన్ చేయాలి అన్నట్టు బాలు అయితే సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే ఇచ్చాడు. మీనా విషయంలో ప్రభావతికి బాలు ఇచ్చిన ఈ ట్విస్ట్ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.